Hello SemenRetainers, welcome to my channel. NoFap plus law of attraction రెండింటిని కలిపి మనం ఎట్లాంటి రిజల్ట్స్ చూడొచ్చు? మనం ఇప్పటివరకు నోఫ్యాప్ చేయడం ద్వారా బెనిఫిట్స్ మాత్రమే తెలుసుకున్నాం, నా వీడియోస్లో కావచ్చు, ఇంకా ఏ ఇతర వీడియోలైనా కూడా కావచ్చు. కానీ యూట్యూబ్లో ఫస్ట్ టైం తెలుగులో law of attraction plus NoFap రెండు కలిపి ఇంకా డీప్గా తెలుసుకునే నాలెడ్జ్ ఓన్లీ ఇక్కడే ఉంటుంది. మీరు నోఫ్యాప్ చేయడం ద్వారా బెనిఫిట్స్ అయితే వస్తాయి, కానీ అవి చిన్న చిన్న బెనిఫిట్స్ మాత్రమే. జస్ట్ అట్రాక్ట్ చేయగలరు, ఫేస్ని గ్లో చేయగలరు, జస్ట్ మీ బాడీలో కొంచెం ఎనర్జీని ఫీల్ చేయగలరు. కానీ మీరు స్ట్రిక్ట్ స్ట్రిక్ట్లీ మీరు గట్టిగా అనుకొని ఏదైనా ప్రయత్నిస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. అదే law of attraction. So law of attraction plus NoFap ఈ రెండింటిని మనం ఈ సెమెన్ రిటెన్షన్తో కలిపి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని మనం యూజ్ చేస్తే చాలా మంచి బెనిఫిట్స్ అయితే చూడగలుగుతాం. బెనిఫిట్స్ కన్నా మనకు దానికన్నా అతిపెద్ద ఎనర్జీని అట్రాక్ట్ చేయగలం. ఆ ఎనర్జీయే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది చాలా అతిపెద్ద ఎనర్జీ డబ్బు. ఈ డబ్బుని మనం అట్రాక్ట్ చేస్తే మనం ఏ ఇతర అన్ని బెనిఫిట్స్ని చాలా ఈజీగా తీసుకోవచ్చు. సో మీరందరూ నోఫ్యాప్ ఈ బెనిఫిట్స్ని కొంచెం పక్కన పెట్టేసి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మనం డీప్గా తెలుసుకుంటే మనం దీని నుంచి చాలానైతే రిజల్ట్స్ చూడగలం. లైక్ మీరు డబ్బుని అట్రాక్ట్ చేయగలరు, ఇంకా రిలేషన్షిప్ని అలా అట్రాక్ట్ చేయగలరు, మీ బాడీని అట్రాక్ట్ చేయగ చేయగలరు, ఇంకా ఇంకా ఏదైనా అట్రాక్ట్ చేయగలరు. Like bike, car, home, house అన్నీ ఏదైనా సరే మీరు చాలా ఈజీగా అట్రాక్ట్ చేయగలరు. Because law of attraction plus NoFap రెండు ఎప్పుడైతే కలిపి ట్రై చేస్తామో మనకు law of attraction ten X స్పీడ్లో పనిచేస్తుంది. సో మీరు ఎప్పుడైనా సరే లా ఆఫ్ అట్రాక్షన్ ఈ నోఫ్యాప్ కలిసి చేసినప్పుడు కొన్ని దానికి రూల్స్ ఉంటాయి. అదే లా ఆఫ్ యూనివర్స్. ఈ యూనివర్స్ని మనం ఎప్పుడు బిలీవ్ చేస్తామో అప్పుడు మనకు చాలా బెనిఫిట్స్ అనేది వస్తాయి. ఇంకా రిజల్ట్స్ కూడా చాలా త్వరగా చూస్తాం. ఈ సెమెన్ రిటెన్షన్ చేసే వాళ్ళకు ఇది ఒక మంచి లక్కీ ఛాన్స్ అనేది చెప్పచ్చు, ఇంకా అతిపెద్ద నాలెడ్జ్ అని కూడా తెలుసు అని అనుకోవచ్చు. సో మీరు నోఫ్యాప్ చేస్తూ లా ఆఫ్ అట్రాక్షన్ని చాలా ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. జస్ట్ మీరు మార్నింగ్ లేచి డైలీ అఫర్మేషన్స్ are విజువలైజేషన్ని మీరు ప్రాక్టీస్ చేయండి. అది అది దేనిపైన సరే మీరు ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేస్తూ ఈ అఫర్మేషన్స్ని మీ బ్రెయిన్కి పదే పదే ఎప్పుడైతే వినిపిస్తారో అప్పుడు మీకు చాలా మంచి మంచి రిజల్ట్స్ వస్తాయి. అఫర్మేషన్స్ అంటే ఏంటి? ఏదైతే మనం పదే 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 వింటామో అది మన దగ్గరికి ఆటోమేటిక్గా ఏదో విధంగా మన దగ్గరికి వస్తుంది. సో మీకు డబ్బు కావాలనుకుంటే జస్ట్ డబ్బుని అట్రాక్ట్ చేయొచ్చు, మీరు కారు కావాలనుకుంటే కార్ అట్రాక్ట్ చేయొచ్చు, బైక్ కావాలనుకుంటే బైక్ అట్రాక్ట్ చేయొచ్చు, హెల్త్ అట్రాక్ట్ చేయాలనుకుంటే హెల్త్ అట్రాక్ట్ చేయొచ్చు, సక్సెస్ అట్రాక్ట్ చేయాలనుకుంటే సక్సెస్ కూడా అట్రాక్ట్ చేయొచ్చు, ఏదైనా అట్రాక్ట్ చేయొచ్చు. ఎప్పుడైతే మనం నో ఫ్యాప్ ఈ సెమెన్ రిటెన్షన్ని చాలా బలంగా చాలా స్ట్రిక్ట్గా మెయింటైన్ చేస్తూ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ చూస్తాం. ఇంకా దీనిపైన నేను మంచి మంచి వీడియోస్ తీసుకోవడానికి నేను ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉన్నాను. సో మీరు ఈ వీడియోస్ చూస్తూ కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి.
Subscribe కూడా చేసుకోండి, because మనం ముందు ముందు చాలా వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. సో ముందు ముందు అయితే చాలా వీడియోస్ వస్తే వస్తాయి. సో మీ Subscribe చేసుకోండి, కింద కామెంట్ చేయండి ఎలా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసి ఏదైనా అట్రాక్ట్ చేయొచ్చు అని. Thank you, thank you for watching. జై హింద్.